ओं शुभंक नम आय चोमाय बुधा चुशुक्र श्य राहवे केतवे नम गुरु ब्रह्मा गुरु गुरष्णु गुर्देव महेशर गुरसाक्षा पर्रह्म तस्म श्रीगुरव नम अस्मत्चरणारिन्दा श्री नम श्री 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 गणपति सच्चिदानंद सद्गुभ्यो नमो नमः ఈ మాసాంతములో ఒత్తిడితో కూడుకున్నటువంటి కొన్ని పనులని స్త్రీలు చేసి కొంత ఆరోగ్య ఇబ్బందిని కూడా పొందుతారు తులారాశిలో ఉన్నటువంటి జాతకులు మాసాంతము లోపల తప్పనిసరిగా ఏదో ఒక కారణము రీత్యా వైద్యశాల సందర్శనము తప్పదు వాహన ప్రమాదములు ఏమీ లేవు కాకపోతే ఇతరుల యొక్క వాహనాన్ని నడిపినట్లయితే కొన్ని సూచనలు మీరు తీసుకోవాలి జాగ్రత్తలే కాకుండా సూచనలు కూడా సీటు బెల్ట్ పెట్టుకోవటం హెల్మెట్ పెట్టుకోవటం ఇదంతా అవసరం క్షణకాలములో ప్రమాదం తప్పిపోతుంది జాగ్రత్త అవసరం మాసాంతములో ఇంటికి సంబంధించినటువంటి కొన్ని వస్తువులని గృహోపకరణాలని కొంటారు ఆరోగ్యం బాగుండాలన్నా సంపాదన మెరుగుపడాలన్నా స్థిరమైనటువంటి సంపాదన కావాలన్నా గృహస్థితుల యొక్క అనుగ్రహాన్ని పొంది సుఖమైనటువంటి జీవనాన్ని పొందాలనుకున్నా తప్పనిసరిగా శుక్రవారం పూట గులాబీ మాల కానీ మందార మాల కానీ అమ్మవారికి సమర్పణ చేయటం చాలా విశేషం శుక్రవారం పూట రాహుకాల సమయంలో పదిన్నర నుంచి పన్నెండు వరకు ఒక వెయ్యి ఎనిమిది గులాబీ పూలతో అమ్మవారికి సహస్రనామార్చన చేయించారు లేకపోతే మంచి గులాబీ మాల చక్కగా తయారు చేయించి అమ్మవారికి ధారణ చేయించండి ఎర్రటి వస్త్రం అమ్మవారికి సమర్పణ చేయండి అలాగే బీట్రూట్ని ఆవుకి తినిపించండి ఆకుకూరలని దేశీ ఆవులకి తినిపించండి తద్వారా మే మాసంలో శుభమైనటువంటి ఫలితాలు వారు పొందగలుగుతారు ఓం శుభంకర్యే నమా ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయరుశుక్ర శనిభ్య రాహవే కేతవే నమ గురు బ్రహ్మా గురుణు గురుదేవేశ్వర గురుస్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమ అస్మత్్రీగరుచరణార్విందాభ్యా నమ్రీ శ్రీ గణపతి సచ్చిదానంద గణపతిసచ్చిదానందద్గుభ్యో నమో నమ మాసములో మరొక విశేషమైనటువంటి పర్వదినం కూడా మనకి ఉన్నది అది వైశాఖ పౌర్ణిమ ఇది మనకి మే ఇరవై మూడో తారీఖు గురువారం రోజున విశాఖ నక్షత్రంతో కూడుకుని వచ్చింది వైశాఖ మాసం కాబట్టి విశాఖ నక్షత్రము రాత్రి కాలము సమయంలో పౌర్ణమని మనం చేసుకుంటాం అదే వైశాఖ పౌర్ణిమ ఈ విశాఖ పౌర్ణిమ మనకి ఏ విధమైనటువంటి ఫలితాలను ఇస్తుంది విశాఖ నక్షత్రములో చాలా విశేషం ఉన్నది అలాగే ఈ యొక్క మేషాది మేన పర్యంతము ద్వాదశ రాశుల వారు గురువు యొక్క అనుగ్రహాన్ని పొందటానికి ఇది ఒక సదవకాశం చాలామంది గురువు కరెక్ట్గా కనుక వాళ్ళ జాతకంలో ఉంటే భాగ్యమైనటువంటి యోగాలను పొందుతారు పిల్లలకి గురుబలం అవసరం అంటే ఉపాధ్యాయుడు చెప్పింది మేధశక్తి కట్టడానికి గురువారముతో కూడుకున్నటువంటి పౌర్ణిమ పైగా విశాఖ నక్షత్రం ఇవంతా చాలా విశేషముగా వచ్చేటువంటి సమయాన్ని ఈ సమయంలో దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదివిన అలాగే గురు దత్తాత్రేయుల వారిని కానీ రాఘవేంద్ర స్వామిని కానీ స్తోత్రం చేసిన పఠనము చేసిన సత్ఫలితాలనే పొందుతాం అలాగే మన పిల్లలని ఈ యొక్క మే ఇరవై మూడు గురువారం రోజున దత్తదేవాలయాలకు తీసుకువెళ్ళి ప్రదక్షిణ చేయించండి బుద్ధిబలము పెరుగుతుంది శనగలని ఉడకపెట్టి కించిత్ అంటే ఒక చిటికడు ఉప్పు వేసి బాగా ఉడికిన తర్వాత చల్లారిన తర్వాత వాటిని ఆవుకు పెట్టండి చిన్న బెల్లం ముక్క వేసి గురువు యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు వైశాఖ పౌర్ణమి చాలా విశేషం అందున గురువారం చాలా విశేషం పిల్లల చేత ఈ ప్రక్రియ చేయించినట్లయితే పిల్లలకి బలము పెరుగుతుంది అరుదుగా వచ్చేటువంటి ఈ యొక్క పర్వదినాలలో మనము వైశాఖ పర్వ పౌర్ణమిని పెట్టుకోవటం దాంట్లో గురువుని మనము అనుష్ఠానం చేయడం చాలా మంచిది అదేవిధంగా ఆవు నేతితో దీపారాధన చేస్తే ఆ రోజున చాలా విశేషమైనటువంటి ఫలితం ఎవరైతే ఉద్యోగస్తులు వ్యాపారవేత్తలు ఉన్నారో అటువంటి వారు మేషాది మీన పర్యంతం అన్ని రాసుల వారు చేయొచ్చు ఈ రాశి వారే చేయాలి ఈ సమయంలోనే చేయాలి ఈ గడియలోనే దీపం పెట్టాలి ఇటుపక్కే దీపం పెట్టాలని లేదు మంచి సమయం చూసుకోండి రాహుకాలాలు దుర్ముహూర్తాలు లేకుండా ఉదయాన్నే పెట్టండి గురువారం కాబట్టి గురుహోర ఉంటుంది ఆ హోరలో చక్కగా ఉదయం ఆరు టూ ఏడు మధ్య లోపల దీపం పెట్టుకోండి చక్కగా దీపాన్ని నమస్కారం చేసుకోండి ఓ గురు ఓ గురు ఆత్మ నీ యొక్క అనుగ్రహం నాకు కలగని బృహస్పతి గ్రహాలకి అధిపతి అటువంటి బృహస్పతి అనుగ్రహాన్ని పొందవచ్చు ఆ అనుగ్రహం ఉందంటే రాజయోగం మనకి ఉన్నట్టే ప్రతి ఒక్కరూ ఆడవారు కానీ మగవాళ్ళు కానీ వ్యాపారవేత్తలు కానీ ఉద్యోగస్తులు కానీ ఎవరమైనా చేయొచ్చు అప్రశాంతంగా ఉన్నా ప్రశాంతంగా ఉన్నా ఆరోగ్యంగా ఉన్నా బాధలు లేకపోయినా బాధలు ఉన్నా ఇది మన నియమం వైశాఖ పౌర్ణమి రోజున ఆవు నేతితో దీపారాధన చేయటము చాలా విశేషం కొంతమంది అయితే కొన్ని కొన్ని రాష్ట్రాలలో కంచులో వెలిగించినటువంటి ఆవునేతి దీపాన్ని బ్రాహ్మణికి దానం చేస్తూ ఉంటారు పసుపు కలర్ వస్త్రాన్ని దానం చేస్తూ ఉంటారు వైశాఖ పౌర్ణమికి గురువు అనుగ్రహం పొందటానికి వైశాఖ పౌర్ణమి చాలా విశేషం అందున గురువారం వచ్చింది కాబట్టి మన పిల్లలకి చక్కటి విద్యావంతులు అవ్వటానికి బుద్ధి చైతన్యం పొందటానికి ఈ యొక్క ప్రక్రియ చాలా ఉపయుక్తం అవుతుంది మీ అందరికీ